మండలం వేసఐపల్లి సంస్కృతుల దగ్గర నిర్వహించినటువంటి మీట్ కార్యక్రమానికి ఉమ్మడి కండేడు మండల మాజీ ఎక్కువ గరవరీలు పెద్దలు జంగల వెంకటన్న గారు అదేవిధంగా కండేడు మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అక్కలప్పుర ఆశన్న గారు అదేవిధంగా ఉమ్మడి కండేడు మండల సీనియర్ నాయకులు రంగారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ గౌరవనీయులు పెద్దలు కుందేటి కృష్ణన్న గారు అదేవిధంగా ఉద్యమ నాయకులు బహుజనుల కోసం ఎక్కడ అన్యాయం జరిగినా కూడా క్యాంపస్లో అయినా ఎక్కడైనా తన గలం విప్పేటటువంటి వ్యక్తి గౌరవనీయులు పెద్దలు ఘనపూర్ వాస్తవ్యులు రాఘవేంద్ర గౌడ్ అన్నగారు అదేవిధంగా ఉమ్మడి కండిడు మండలం లోపల ఎక్కడ సమస్య ఉన్నా తన యొక్క వాణి గలం గళం వినిపించేటటువంటి వ్యక్తి మాజీ ఎంపీటీసీ సందోజ్ వాస్తవ్యులు వేణుగౌడ్ అన్నగారు అదేవిధంగా ఉమ్మడి కండిడు మండల దళిత సంఘం లోపల ఎన్నో వాళ్ళు ఉద్యమాలు చేసి మరి జూలపల్లి మాజీ సర్పంచు గౌరవనీయులు పెద్దలు రామచంద్రన్న గారు అదేవిధంగా గండేడు మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అక్షల వెంకటన్న గారు అదేవిధంగా గండేడు మండల ఎంఆర్పిఎల్ అధ్యక్షులు మరి యువ నాయకులు కొంటాపూర్ వాస్తవ్యులు చెన్ననం దస్తాయ గారు అదేవిధంగా స్వేరూఫ్ అదే ఉద్యమ నాయకులు జిల్లా కార్యదర్శి ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు అదేవిధంగా గాజియాల్ వాస్తవ్యులు మరి ఉద్యమ నాయకులు గౌరవ పెద్దలు గండిటి చంద్రన్న గారు అదేవిధంగా రుసుంపల్లి వెంకటన్న గారు అదేవిధంగా బొక్కి కృష్ణన్న గారు అదేవిధంగా పోతగళ్ళ మైబన్న గారు దాసన్న గారు నల్లొల్ల వెంకటన్న గారు మరియు మాకు ఎప్పుడైనా ఉద్యమాల్లో సహకారం అందించేటటువంటి వ్యక్తి మనకు కొమ్మరెండిపల్లి మాజీ ఉప సర్పంచు పెద్దలు పంతుల రాజన్న గారు అదేవిధంగా బంగంపెట్టు వాస్తవ్యులు ఉద్యమ సహచరులు అయినటువంటి నల్లొల్ల శ్రీలన్న గారు మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులు గౌరవనీయుల పెద్దలు రవీంద్ర గారికి మల్కన్న గారికి మిగతా పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమము ఎందుకోసం నిర్వహించడం అంటే మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలంలోని వేముల గ్రామానికి చెందినటువంటి దళిత సామాజిక వర్గానికి చెందిన మాల ప్రవళిక అనే అమ్మాయిని పదిహేడు తారీఖు రోజు మూడో విడత సర్పంచ్ ఎన్నికల రాత్రి సమయం లోపల వాళ్ళక్కడ విజయోత్సవాలు చేసుకున్న సందర్భం లోపల మరి అమ్మాయిని పో అమ్మాయిని మరి అక్కడనే ఉన్నటువంటి రైతు వేదిక దగ్గరికి తీసుకెళ్ళి మరి దుండగులు తాగిన మైకం లోపల ఇప్పుడే విచ్చేసినటువంటి నంచర్ల సీనియర్ నాయకులు జోగంజన్న గారు మాధవ వెంకటన్న గారు సోదరులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి ఆ రోజు అమ్మాయిని పదిహేడు తారీఖు రోజు రాత్రి వేముల గ్రామం లోపల రైతు వేదిక దగ్గర తీసుకెళ్లి మరి అమ్మాయిని వాళ్ళు అత్యాచారం చేయడం జరిగింది ఒకరు కాదు నలుగురు ఐదుగురు దుండగులు వాళ్ళు అత్యాచారం చేసి మరి అమ్మాయిని దుర్మార్గంగా అమ్మాయిని చంపడం జరిగింది ఈ రోజు సమాజం లోపల మరి మనకు కూడా ఉంది అక్క ఉంది చెల్లెళ్ళు ఉన్నారు పిల్లలు ఉన్నారు మరి వాయువర్తలు ఉన్నారు ఈరోజు సమాజం లోపల మరి ఒక స్త్రీకి స్వేచ్ఛ ఏడ ఉంది మరి స్వాతంత్రం వచ్చి చెప్పే అవుతున్నా కూడా ఈరోజు స్వాతంత్రం స్త్రీకి ఏడొచ్చింది అని నేను అడుగుతా ఉన్నా ఏదేమున్నా కూడా మరి సమాజం సమాజంలోపల పడుగుబలైన వర్గాలు కానీ దళితులు కానీ మరి వీళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి వీళ్ళ మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి మరి ప్రభుత్వం స్పందించడం లేదు మరి పోలీస్ యంత్రాంగం స్పందించడం లేదు మరి ఎంతవరకు స్పందిస్తామని నేను అడుగుతా ఉన్నాను ఏదేమున్నా కూడా మేము అన్ని వర్గాలకు ఆలోచన చేస్తే గత సంవత్సరము గర్ పట్టణం లోపల ప్రియాంక రెడ్డి నేను వ్యతిరేకం కాదు నేను ఏ మతానికి వ్యతిరేకం కాదు పార్టీలో ఖచ్చితంగా మాట్లాడుతూ రేపు చేసి చంపితే మరుసటి రెండు మూడు రోజులకి అదే అక్కడ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం స్పందించి మరి ప్రియాంక రెడ్డిని రేపు చేసిన దుర్మార్గుల నలుగురిని కూడా ఆ రోజు బహిరంగ ఎన్కౌంటర్ చేయడం జరిగింది ఆ సంఘటన మేము స్వాగతిస్తా ఉన్నాం ఆ బహిరంగ ఎన్కౌంటర్ మేము స్వాగతిస్తా ఉన్నాం ఈరోజు ప్రియాంక రెడ్డి మీద చట్టం తీసుకొచ్చి మరి మరి అగ్ర కులాలకు జరిగితే ఒక న్యాయము మరి దళిత బడుగులకు బలహీన వర్గాలకు జరిగితే ఒక న్యాయమా అని నేను అడుగుతా ఉన్నా ఈ రోజు ఒక దళిత ఆడపడుచు ఒక ప్రబలి కాని అమ్మాయి పద్దెనిమిది అమ్మాయిని మరి రేపు చేసి చంపితే మరి ఇప్పటికి పది రోజులుగా వస్తున్నా కూడా నలుగురు దుండగులు విడిచిపెట్టి కేవలం విష్ణు అనే అబ్బాయి పైన ఒకరి ఒకరి పైన మాత్రమే కేసు నమోదు చేసి ఆ కేసుని కారాపరేస్తున్నటువంటి మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ గాని కలెక్టర్ గాని మేము ఇక్కడ దంచె గేట్ వేదికగా అడుగుతా ఉన్నాం మరి ఏం న్యాయం చేసింది ఇప్పటికీ పది రోజులుగా వస్తా ఉంది ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ గాని మరి కలెక్టర్ గాని మరి గౌరవీయ పోస్ట్ లోపల మహిళలే ఉన్నారు మీరు ఆలోచన చేయండి మేడం ఏమున్నా కూడా మరి దళిత బలహీన వర్గాలు మనుషులంగా మా మరి మా మీద మానభంగా చేస్తా ఉన్నారు మమ్మల్ని చంపుతా ఉన్నారు ఇన్ని చేసినా కూడా మరి ఇది కనిపిస్తలేమా మరి ఒక్కసారి ఆలోచన చేయండి ఇలా ప్రభుత్వం కూడా స్పందించాలి ప్రభుత్వం స్పందించి ప్రవళికను అత్యాచారం చేసి చంపినటువంటి వ్యక్తులను తక్షణమే ఎన్కౌంటర్ చేయాలని చేస్తా ఉన్నాం లేని లోపల ఇప్పటికే కూడా మేము ఎన్ని పెట్టినా ఎంత మాట్లాడినా కేవలం వర్గాలము కేవలము అన్ని పార్టీలకు ఓటు బ్యాంకు లో మాత్రమే పనికొస్తా ఉన్నాం కానీ ఈరోజు మా ఆడపడులను చంపితే మా అమ్మ చంపితే మా పిల్లల మీద మానబానాలు చేసి చంపితే మేము గుర్తొస్తలేమా మేము ఎలక్షన్ లో మాత్రమే ఓటు బ్యాంక్ లో మాత్రమే దంత పడగలను పనికి వస్తున్నామా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు ఈరోజు మా అమ్మాయికి అన్యాయం జరిగింది మరి ఎంత మంది స్పందిస్తా ఉన్నారు ఏ పార్టీ కూడా దంత పిల్ల కాబట్టి మరి ఏ పార్టీ బయటికి రాకుండా మీరు మౌనం వహించడము ఎంతవరకు సమంజసమని కూడా నేను ఇక్కడ నంచాల వేదికగా ప్రశ్నిస్తా ఉన్నా ఏదేమున్నా కూడా ఇప్పటికీ సమాజం లోపల మరి అసమానతలు వివక్ష కొనసాగుతున్న సందర్భంలోపల మరి ఏదో కంటి తోడుపు చర్యగా మేము న్యాయం చేస్తామని చెప్పి ఎస్పీ గాని కలెక్టర్ మేడం గాని చెప్పడం జరిగింది న్యాయం చేస్తా అంటే ఏ విధంగా నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రోజు అమ్మాయి ప్రవళిక తల్లిదండ్రి రోడ్డు మీద పడ్డరు వాళ్ళు ఏ విధంగా అమాయకులు వాళ్ళకి ఏమీ అనేది పద్దెనిమిది పెంచి పోషించి అమ్మాయిని ఎవరో వాళ్ళు పొట్టున పెట్టుకుంటా ఉంటే ఈరోజు తల్లిదండ్రి రోడ్డు మీద వాడి చనిపోయే ప్రమాదంలో తల్లిదండ్రులు ఉన్నారు మరి ఇప్పటి వరకు కూడా మరి రాష్ట్రం లోపల ఇంత పెద్ద సంఘటన జరిగినా కూడా మరి ఉల్కు పలుకు లేదు దీని వెనుక మరి మతలా కూడా తెలవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది ఏదేమున్న మిత్రులాగా ఈరోజు సమాజం లోపల ఎక్కడ చూసినా ఈ మూసా వేముల విషయాలే కాదు ఎక్కడ జరిగినా కూడా ఈరోజు బడుగు బలైన వర్గాలకు అన్యాయం జరుగుతా ఉంది ఈరోజు సమాజం లోపల బడుగు బలైన వర్గాలకు తొంభై ఐదు శాతం ఉన్నాము మరి తొంభై ఐదు శాతం ఉన్నటువంటి ఆడపడుతులకు ఈ రోజు అన్యాయం జరిగినప్పుడు మరి ఎందుకు స్పందిస్తలేరు తక్షణమే ఈరోజు మరి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు రావచ్చు నేను ఒకటి అడుగుతా ఉన్నా ఈరోజు జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి తనితో పడుగు బలైన ఎమ్మెల్యేలారా ఎంపీలారా మీరు తెచ్చుకొని చంపినారు మీరు అంబేద్కర్ పుణ్యానూ ఎంపీలు అయితే మీ నోరు మెలపడం లేదు మరి ఎంతవరకు సమంజసమని కూడా నేను అడుగుతా ఉన్నా ఏదేమున్న మా ఆవేదన చూడండి ఈరోజు మా ఆడపడుచు జరిగింది మేము ఏ కులంలో కానీ ఏ మతంలో కానీ అన్యాయం జరిగినా కూడా స్పందించడము మా నైతిక ధర్మం ఖచ్చితంగా అందరి తరఫున కూడా పోరాటం చేస్తాం ఏమున్నా కూడా రవళి కాని అమ్మాయికి అమ్మాయికి న్యాయం జరగాలి ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఇద్దరు అమాయక తల్లిదండ్రులు ఉన్నారు వాళ్ళు అసలు మంచాన పడిపోయినరు చిన్న తమ్ముడు ఉన్నాడు ఎనిమిదో తరగతి అబ్బాయి ఆ అబ్బాయికి సమాజం తెలవదు ఇంకా ఇట్లా మరి పక్క వాళ్ళు కూడా వాళ్ళని భయపెట్టి ఈ కేసుని మూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇప్పటికే జిల్లా యంత్రాంగం కూడా నేను ఒకటి అడుగుతా ఉన్నా జిల్లా యంత్రాంగము ఏదో ఊసి మారేడుగా చేసి ఈ కేసును తప్పుదో పట్టించి నలుగురని ఏం చెప్తా ఉంటే మీరు ఒకరిని మాత్రమే కేసు నమోదు చేసి విష్ణు అనే ఒకరిని అరెస్ట్ చేసిండ్రు ఇది ఎంతవరకు సమంజసము ఈరోజు నలుగురు ఒక అమ్మాయిని ఒక వ్యక్తి మాత్రమే మానభంగం చేస్తే అమ్మాయి చనిపోతుందా మనం కూడా ఆలోచన చేయండి అక్కదారా నలుగురు గుండములు తాగిన మైకం లోపల పిల్లలు రైతు తీసుకొని ఆమెను అత్యాచారం చేస్తే అమ్మాయి బట్టలు చింగిపోయినాయి చెప్పులు తన పడ్డాయి రద్దద్రావం జరిగి అమ్మాయి గిలగిల కొట్టుకొని అక్కడ చనిపోవడం జరిగింది నేను ఒక మానవత హృదయంతో అడగండి మానవ హృదయంతో మీరు చూడండి మరి అమ్మాయి లాకా ఈ రోజు మీకు కూడా కూతురు ఉన్నారు కదా ఖచ్చితంగా ఈ మాల ప్రవాలిక అనే అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళిత సంఘాలు అడుగుబరయ్య వర్గాలు ప్రజా సంఘాలు పార్టీల అతీతంగా కూడా అందరి తీసుకెళ్ళి పోరాటం చేస్తామని ఈ అవకాశం పెద్దలందరికీ కూడా కృతజ్ఞత చేసుకుంటూ తెలవేసుకుంటా ఉన్నాను ధన్యవాదాలు